లోకమందు మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి. అంటే ఈ రోజు ఏదో కొత్తగా మనకే వచ్చింది అనుకోవటానికి లేదంట. నాకే ఎందుకు ఈ కష్టాలు అనుకుంటారు చాలా మంది. ఏంటి ప్రభా, ఎంత ప్రార్థన చేసుకుంటున్నాను, ఎంత భక్తిగా ఉన్నాను, ఎంత నమ్మకంగా జీవిస్తున్నాను, ఇంకా నా కుటుంబంలో ఎందుకు ఈ కష్టము, ఇంకా నాకు ఎందుకు ఈ సమాధానం లేని పరిస్థితులు, ఇంకా నేను ఎందుకు ఇలాగ అనేక శ్రమల్లో ఉన్నాను ఎవరైనా అనుకుంటున్నారు ఎవరైనా? ఇది మనకి కొత్త ఏం కాదంట. మన ముందు ఉన్నటువంటి సహోదరులు కూడా ఇదే శ్రమలను అనుభవించారని మనం ఎరగాలి. బైబిల్ మనం చూస్తే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎంతమంది భక్తులు ఉన్నారో, ఎంతమంది భక్తుల జీవితాలు రాయబడ్డాయో, ఎంతమంది దేవుని ప్రజలు దేవుణ్ణి వెంబడించారో వారందరి జీవితాలు ఒకసారి చూడండి. ఏం కనపడతాయి? అవమానాలు కనపడతాయి, నిందలు కనపడతాయి, శ్రమలు కనపడతాయి, కష్టాలు కనపడతాయి, ఏమండి అర్థం కాని పరిస్థితులు కనపడతాయి, చెరసాలు కనపడతాయి, బంధకాలు కనబడతాయి, కురింగిపోయినటువంటి పరిస్థితులు కనబడతాయి, నష్టము కనబడుతుంది, కోల్పోయినటువంటి జీవితాలు కనబడతాయి. ఏమండి కన్నీటి మయంలో జీవించినటువంటి జీవితాలు పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది భక్తుల జీవితాలు మనకి కనబడతాయి. అదే బైబిల్ ఈరోజు మనతో మాట్లాడుతుంది. లోకమందు మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నవని ఎరిగి, హల్లెలూయా, విశ్వాసములో స్థిరులై మీరు ఉండండి, విశ్వాసములో స్థిరంగా ఉండండి.